చంద్రబాబునాయుడు గారు నన్ను ఇన్ఛార్జిగా డోన్ నియోజకవర్గ బాధ్యతలు ఒప్పచెప్పిన తర్వాత రెండున్నర సంవత్సరం నుంచి మీ అందరితో మమేకమై నేను ఒక సాధారణమైన కార్యకర్తగా మీతో అణువు అణువు మీతో తిరిగి తెలుగుదేశం పార్టీని డోన్లో బలోపేతం చేస్తే ఎవరెవరో వచ్చి డోన్ నా గడ్డ అంటారు. ఇది ఎవరి గడ్డ? ఇది ఎవరి గడ్డ? ఇది ఎవరి గడ్డ? మరి వాళ్ళకి తెలియదా? ఆ రోజు రెండున్నర సంవత్సరాల కిందట తలక పార నేర్తాక గుంటిగా పారేసిన నాయకులకు తెలియదా? మళ్ళీ ఆ నాయకులు ఒక రైతు బిడ్డగా చెబుతున్నా, పోచిన గడ్డకి తాళ్ళు పరచడానికి వచ్చిన నాయకులు. మరి మనం అందరం ఒప్పుకొని వాళ్ళు గడ్డి తీసుకుని పోతే ఊకుంటామా? అది మీ అందరి నమ్మకముతో ఈ రోజు కార్యకర్తల మీటింగ్ మన పార్టీ కార్యాలయం దగ్గర చెప్పడం జరుగుతుంది. మీరంతా అక్కడ పార్టీ కార్యాలయం దగ్గర మీ నిర్ణయాలు చెప్పిన తర్వాత గడ్డి వాళ్ళు ఎత్తకపోతారా, మన మన గడ్డి మనమే తీసుకుందామని చెప్పని మీరు ఏ విధంగా చెప్తే మీరు ఏ
మరి చంద్రబాబునాయుడు గారు నాకు కనీసం పిలిచి ఒక మాట కూడా చెప్పకుండా చేసినాడు. మరి ఇది తగునా చంద్రబాబునాయుడు గారిని చెప్పి కూడా నేను చేతులెత్తి ఆయనని విజ్ఞప్తి కూడా చేయడం జరిగింది. ఎందుకంటే నేను మీరు చెప్పిన పనే చేశాను, కానీ ఎక్కడ కూడా నేను ఏ రకమైన తప్పు చేయలేదని చెప్పి కూడా చంద్రబాబునాయుడు గారిని మరొకసారి కూడా వేడుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఇప్పటికైనా ఆలోచించండి, ఇప్పటికైనా ఆలోచించి ఇప్పటికైనా ఆలోచించి మరొక నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత కూడా చంద్రబాబునాయుడు గారి మీద ఉంది. మరి ఒక బిడ్డ, ఒక రైతు బిడ్డ, నువ్వు చెప్పే ఏదైతే చెప్పావో నీ మాట నిలబడాలంటే ఖచ్చితంగా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఆయన ఆలోచిస్తారు ఖచ్చితంగా. ఎటువంటి పరిస్థితిలో మన బీఫామ్ వచ్చేంత వరకు కూడా మీరందరూ కూడా సిద్ధంగా ఉంటారు.
మీరందరూ మీరందరూ ఈ రోజు ఏ రకంగా జయప్రదం చేశారంటే దీపావళి వస్తుంది అనే విధంగానే చంద్రబాబు నాయుడు గారు కూడా పనిచేయడం. మరి మరి ఒకసారి అడుగుతున్నా మరి ఒకసారి అడుగుతున్నా మిమ్మల్ని అందరూ కూడా మీ అభిప్రాయాలు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు మనము కోసిన గడ్డికి తాళ్ళు పరిసే వాళ్ళని, కోసిన గడ్డని గడ్డికి తాళ్ళు పరిసే నాయకులు కావాలా, ఈ రైతు బిడ్డ కావాలని చెప్పి మీ అభిప్రాయాలు ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. చెప్పుతూ మీ నిర్ణయం ఏ నిర్ణయాలైతే ఇప్పుడు మైక్ ఇస్తాం ప్రజలకి, ఇక్కడ ఉన్నటువంటి నాయకులకి కార్యకర్తలు అందరూ కూడా మీ అభిప్రాయాలు సేకరించిన తర్వాతనే నేను నిర్ణయం తీసుకుంటానే తప్పితే ఎటువంటి పరిస్థితిలో మీ మాట జవదాట దాటను. నేను చంద్రబాబు నాయుడు గారు కూడా మరొకసారి ఆలోచిస్తారు ఖచ్చితంగా. మీరు ఏం తొందరపడకుండా పార్టీ ఒక్క నిమిషం, పార్టీని కానీ మనం ఈ రోజు వరకు కూడా పార్టీని ప్రేమిస్తున్నాం, పార్టీని కానీ చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని కానీ ఎవరిని కూడా విమర్శించకుండా మన అభిప్రాయాలు మాత్రమే మనం చెప్తే ఆ అభిప్రాయాలను సేకరించిన తర్వాతనే ఇదే మీటింగ్ లో మన భవిష్యత్ కార్యాచరణ ఏదో మీ చేతులలో ఉంది కాబట్టి మీరు ఆలోచించి మీరు చెప్పిన తర్వాత మిగతా విషయం లాస్ట్కు నేను నిర్ణయం తీసుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీ అమూల్యమైన సలహాలు విషయాలన్నీ కూడా ఇస్తారని చెప్పి మీ అందరికి కూడా ఇంత పెద్ద ఎత్తున ఈరోజు జయప్రదం చేసి విన్నదానికి పేరు పేరు అందరికీ ధన్యవాదాలు.
చంద్రబాబునాయుడు గారు నన్ను ఇన్ఛార్జిగా డోన్ నియోజకవర్గ బాధ్యతలు ఒప్పచెప్పిన తర్వాత రెండున్నర సంవత్సరం నుంచి మీ అందరితో మమేకమై నేను ఒక సాధారణమైన కార్యకర్తగా మీతో అణువు అణువు మీతో తిరిగి తెలుగుదేశం పార్టీని డోన్లో బలోపేతం చేస్తే ఎవరెవరో వచ్చి డోన్ నా గడ్డ అంటారు. ఇది ఎవరి గడ్డ? ఇది ఎవరి గడ్డ? ఇది ఎవరి గడ్డ? మరి వాళ్ళకి తెలియదా? ఆ రోజు రెండున్నర సంవత్సరాల కిందట తలక పార నేర్తాక గుంటిగా పారేసిన నాయకులకు తెలియదా?